హలో అందరికీ, వట్టి రొట్టెల కర్రీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ లోపల ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ చాలా మందికి ఈ వీడియో పోతుంది. రొట్టెలు ఎలా కర్రీ చేసుకోవాలో చూపిస్తాను. ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వట్టి రొట్టెలు చపాతీ రొట్టెలైనా, సద్ద రొట్టెలైనా, జొన్న రొట్టెలైనా ఏవైనా సరే మనం రొట్టెలు చేసినవి పక్కన ఉంటాయి కదా అవి. తర్వాత ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ తాలింపు వేసుకుందాం రండి. తాలింపు గింజలు వేసి, ఒట్టిమిరకాయ వేసి, పచ్చిమిర్చి వేసి బాగా కలబెట్టాలి. పచ్చిమిర్చి కచ్చా పిచ్చగా దంచినాను. తర్వాత పచ్చి ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు వేసి బాగా కలయబెట్టాలి. ఇలా బాగా కలయబెట్టి ఉల్లిగడ్డలు మగ్గేదాకా కలయబెడుతూనే ఉండాలి. మరీ ఎక్కువ మాడిపోకూడదు, ఒక మాదిరిగా ఉండాలి. తర్వాత వట్టి రొట్టెలు ఉన్నాయి కదా, అవి వేసి కలపాలి. కలిపేటప్పుడు ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోయాలి. నీళ్ళు చిలకరిస్తే రొట్టె ముక్కలు మెత్తగా అవుతాయి. తర్వాత కలుపుకోవడమే. కలుపుకొని చేసుకుంటే రెడీ. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి వట్టి రొట్టెల కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి, చేసుకుంటారా? Okay, bye friends, bye.